హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ Sai Manikanta. Welcome to my channel. నేనైతే మళ్ళీ బిర్యానీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. సంక్రాంతికి అయితే మా అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా పెద్దమ్మ అయితే బిర్యానీ అయితే వండుతుంది. మా మాయ అయితే రెండు కోళ్ళను అయితే తెప్పించి నీట్గా అయితే కోపించాడు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ కర్రీ అండ్ పలావ్ అయితే చూద్దాం ఎలాగుంటుందో. మన స్టైల్లో వేరు ఫ్రెండ్స్. మా పెద్దమ్మ స్టైల్లో అయితే బిర్యానీ అయితే వండుతుంది ఫ్రెండ్స్. మన స్టైల్ వేరే కదా. ముందైతే గిన్నె పెట్టుకుని గిన్నె మీద నూనె వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకుని పచ్చి వాసన పోయేదాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఆ పచ్చి వాసన పోయేదాకా వేపుకుని దాంట్లో అయితే చికెన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అయితే వేసుకుంటున్నాం. పచ్చి వాసన అయితే పోయింది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా వేగాయి. పసుపు టేస్ట్కి సరిపడ ఉప్పు కారం వేసుకొని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. మాంసం అయితే వేసేసాక తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చాలాసేపు అయితే ఎగేదాకా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ చికెన్ అయితే స్కిన్లెస్ చికెను. మా పెద్దమ్మ స్టైల్లో అయితే మా పెద్దమ్మ అయితే వండింది ఫ్రెండ్స్. మూత అయితే వేసుకోవాలి తిప్పుకుని. తర్వాత అయితే చూడండి, మూత అయితే వేసుకుని మూత అయితే తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఉడుకుతుంది, బాయిల్ అవుతుంది కాబట్టి ఆ వాటర్ బయటికి గ్రేవీ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఆ గ్రేవీ అంతా ఎగిరిపోవాలి ఫ్రెండ్స్. కాసేపు అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సంక్రాంతికి మీరు కూడా ఏమేమి వంటకాలు చేసుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లో చెప్పండి. చాలాసేపు అయితే తిప్పుకొని తిప్పుకొని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. లోపు అదండి ఇంతలోపు దీన్ని తీసిన స్కిన్ అయితే ఎప్పుడైతే పెట్టాను ఫ్రెండ్స్. చికెన్ కర్రీ ఫ్రెండ్స్ బిర్యానీకి అయితే రెడీ అయితే అవుతుంది. బిర్యానీ సరుకులు ఫ్రెండ్స్. ఇవైతే నూనె పోసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా అయితే ఏగనివ్వాలి, తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫుల్గా ఏగేదాకా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. పక్కన అయితే టీవీ సౌండ్ అయితే వినపడుతుంది ఫ్రెండ్స్. కొత్తిమీర అయితే వేసుకుని తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఇంతలోపు బిర్యానీలోకి అయితే వెళ్ళిపోదాం. వాటర్ అయితే పోసుకుని తిప్పాలి ఫ్రెండ్స్. చికెన్లోకి అయితే వెళ్ళిపోదాం. మసాలా అయితే చికెన్ మసాలా అయితే వేసుకుని కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడైతే బిర్యానీలోకి వెళ్దాం రండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్ బిర్యానీలో. రైస్ ఉడికేది మేము తినేది అయితే కుదరలేదు ఫ్రెండ్స్ వీడియో తీస్తాకి.